Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను బీరకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మన గార్డెన్లో ఉండే బీరకాయ పాదు చూపిస్తున్నాను. బీరకాయ పాదు ఇప్పుడిప్పుడే కాయలు కాస్తున్నాయి చూడండి. ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. వీటిల్లో కొన్ని రాలిపోతాయి, కొన్ని కాయలు వస్తాయి. బీరకాయ మన హెల్త్కి చాలా మంచిది. ఎక్కువగా సమ్మర్ టైంలో చేసుకుంటే మనకి బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది బీరకాయలో. బీరకాయలు మమ్మీ కోసిపెట్టారు, అది వీడియో మిస్ అయిపోయింది. బీరకాయల పైన ఇలా తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి వీటిల్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కందిపప్పుని నానపెట్టుకోవాలి. వాటర్లో నానపెట్టుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుంటే చాలు. క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా డిష్లో అయినా వేసుకోవచ్చు, ఇలా కుక్కర్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని పీసెస్ని వేసుకోవాలి. పసుపు, చింతపండు, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బాగా బాయిల్ అవ్వాలి కదా ఇవన్నీ. కొన్ని ఒక స్పూను ఆయిల్ వేశారు మమ్మీ. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. 3 విజిల్స్ వచ్చాయి చూడండి.
బాగా బాయిల్ అయిపోయింది, మరీ మెత్తగా బాయిల్ అవ్వకూడదు. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. కారమైనా వేసుకోవచ్చు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేశారు కాబట్టి ఆ పచ్చిమిర్చి సరిపోతుందని స్పైసీగా మేము తినము, అందుకని కారం యాడ్ చేయలేదు. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగబెడలు, మినప్పప్పు, మెంతులు, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ అయినా వేసుకోవచ్చు కరివేపాకు, కానీ మమ్మీ లాస్ట్లో వేశారు. ఇప్పుడు మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులోకి ఈ పోపు వేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కొంతమంది ఇట్లాగే వదిలేస్తారు, కానీ మా మమ్మీ ఎప్పుడు కూడా అలా వదిలేరు. ఎందుకంటే ఇలా చేసి పెట్టుకుంటేనే మళ్ళీ బాయిల్ చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.